హలో అండి, how you?
హాయ్ అండి. Fine, thank you.
Slim అయినట్టున్నారు
కొంచెం.
లాస్ట్ టైం కొన్ని ప్రోగ్రామ్స్కి ఇప్పుడు చూస్తుంటే.
అవునండి.
ఏమైనా చేస్తున్నారా డైటింగ్ అని?
లేదండి, అదేం లేదు. నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం, మటన్ అంటే చాలా ఇష్టం. అవి రెండు కొంచెం తగ్గించాను అంతే. తగ్గిస్తేనే ఎలా ఉంది, వదిలేస్తే ఇంకెంత బాగుంటుంది.
ఎట్లా అంటే మీ బిర్యానీని, మన హైదరాబాద్ బిర్యానీని అంత ఈజీగా మనం వదలలేము.
ఆ, అంటే అవి నా కంటపడకుండా చూసుకుంటున్నాను అంతే.
నేను నేను కూడా biggest fan of biryani.
Yeah.
Tips తెలుసుకుందామని వదలడానికి.
అంటే అది ఏం లేదు, మన కళ్ళకు కనబడకుండా కానీ మన ఎదురు పడకుండా కానీ చూడాలి. ఇప్పుడు మనం సపోజ్ ఇప్పుడు నేను మెహదీపట్నం వెళ్తున్నాను, టోలీ చౌకి దగ్గర ఫోర్ సీజన్ అవన్నీ ఉన్నాయి.
యా,
సో దా అది అది వచ్చే ముందు మనం ఏం చేయాలంటే కింద ఏదో ఫోన్ చూసుకుంటున్నట్టుగా <laughs> చేస్తే అది దాటిపోయిన తర్వాత మనకి ఏమనిపించదు. ఫంక్షన్స్కి వెళ్తాం, డిన్నర్లో అక్కడ బిర్యానీ అదంతా ఉంటుంది. అటు సైడ్ వైపు వెళ్ళకుండా మామూలుగా మనం కూర్చున్న దగ్గరనే స్నాక్స్ తినేసి బయటపడ్డాం అనమాట.
హైదరాబాద్ అంటే ఏ రోడ్లో వెళ్తున్నా కూడా బిర్యానీ పాయింట్ కనిపిస్తూ ఉంటుంది.
యా, అంటే నేను రోజు తినేవాడిని, అటువంటిది వీక్లీ వన్స్ మంత్లీ వన్స్ తింటున్నాను.
ఇప్పుడు మీరు అనవసరంగా నాకు బిర్యానీ గుర్తు చేశారు.
ఇవి అయిపోగానే పెట్టిస్తాను,
My craving has been started.
మీది అయిపోగానే పెట్టిస్తాను, బట్ ఇవాళ కాదు.
Mimicry profession choose చేసుకోవాలని ఎలా అనిపించింది అసలు? మీ మీ వోకల్ కార్డ్లో ఇంత అద్భుతం ఉందని when did you find it?
నేను చిన్నప్పటి నుంచే మా స్కూల్లో కొంచెం ఆ కోళ్ళవి అరుపులు, మేకల అరుపులు ఇవన్నీ చేసేవాడిని అనమాట. అంటే వాటి వెనకాల నేను చేస్తున్నాను అనుకోలేదు, వాటి వెనకాల వాటిని వాటిలాగే అరుస్తూ పరిగెడుతున్నాను అనమాట, ఆడుకుంటున్నాను నా నా ఉద్దేశంలో. సో అట్లాంటి టైంలో కొన్ని కొన్ని అంటే అప్పుడు బర్రె వెళ్తే బర్రె అను అనుకరించడం, మేక వస్తే మేక మేకలాగా అరవడం, ఆవు వస్తే ఆవులాగా అరవడం, ఇలాంటివన్నీ చేసేవాడిని. కానీ అది mimicry అని నాకు తెలియదు. మా స్కూల్కి ఒక ఆర్టిస్ట్ వచ్చి, mimicry ఆర్టిస్ట్ వచ్చి పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే ఫ్లైట్ శబ్దం చేస్తే పైనుంచి నిజంగా ఫ్లైట్ వెళ్తుందేమో అనుకుని ఆకాశం వైపు చూసాను. అందరు చప్పట్లు కొట్టారు. ఓ ఈ ఇలా అరుపులు నేను కూడా అరుస్తాను కదా, సో నేను కూడా చప్పట్లు కొట్టించుకోవచ్చు, అందరితో అప్రిషియేట్ అప్రిషియేషన్ అందుకోవచ్చు అనే ఆలోచన వచ్చింది. నేను కూడా చేస్తాను కదా అని. అయితే అదొక ఆర్ట్, అదొక నాకు ప్రొఫెషనల్గా నాకు అదొక నా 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 బ్రతుక్కి ఒక ఆదరణ అదే అని అవుతుందని నాకు తెలీదు. నేను ఆయన చేశాడు కానీ నేను కూడా చేస్తాను కదా, నేను కూడా పది మందితో శభాష్ అనిపించుకుంటాను అనుకున్నాను కదా తప్ప ఒక ఇదని తెలీదు. సరే నేను చేసేసరికి అందరూ బాగా అప్రిషియేట్ చేసినారు. ఇంకా మా టెంపుల్కి వెళ్ళేవాడిని. టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా మా అయ్యగారు ఆయన మంత్రాలు చదివే విధానం, ఆయన గొంతులాగానే ఆయన మంత్రాలు విని విని మళ్ళీ మా ఫ్రెండ్స్ దగ్గర ఆయన గొంతులాగానే ఆయనలాగానే అరిచేవాడిని. మా ఊర్లో అందరికీ తెలిసిపోయి ఎక్కడన్నా కనబడితే ఏదైనా ఫంక్షన్లో ఉంటే మైక్ ఇచ్చి అయ్యగారు లాగా మాట్లాడు అని అంటారు అనమాట. సో అట్లా చేసేవాడిని అనమాట. అట్లా అట్లా కొంచెం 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 స్కూల్లో, కాలేజ్లో అట్లా అట్లా నాకు కొంచెం ఈ mimicry అనేది అబ్బింది.
You are basically from Telangana కదా?
యా అవునండి, కరీంనగర్ డిస్టిక్ రామగుండం.
ఏ ఏ రీజన్ అండి, ఎక్కడ?
ఎన్టీపీసీ, రామగుండం, గోదావరిఖని అంటారు కదా. నా నా చదువుకు
మీరు ఎక్కువ మన మీ మీ పర్ఫార్మెన్సెస్లో కూడా ఎక్కువ తెలంగాణ స్లాంగ్, ఓల్డ్ లేడీస్,
ఆ, అంటే అన్నీ అన్నీ ఉంటాయి. అంటే ఆల్ ఏరియాకి తమ్ సంబంధించిన వాళ్ళ వాయిసెస్ ఉంటాయి. బట్ ఏంటంటే
మన ప్రాంతం అన్నప్పుడు ఇంకొంచెం అభిమానం ఎక్కువ, దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం కదా, మన వాళ్ళు అబ్జర్వ్ చేస్తారని.
<laughs> యా అంటే ఆమ్, తెలంగాణ దాని మీద, తెలంగాణ వాళ్ళ మీద, <clears throat> Telangana ఆ ఆ అవ్వ మీద, తెలంగాణలో మాట్లాడే వాళ్ళ మీద అట్లా కొన్ని జోక్స్, మళ్ళీ ఆంధ్ర వాళ్ళ ఆంధ్ర స్లాంగ్స్ వాటి మీద కొన్ని జోక్స్, అట్లా రకరకాలుగా చేసుకుంటూ
అంటే ఊళ్ళల్లో మీ విలేజ్లో అవ్వలు ఎట్లా మాట్లాడతారు, ఇవన్నీ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిందా అబ్జర్వ్ చేయడం, once you know that you are having that talent అని?
అబ్జర్వ్ చేయడమే. ఇంకా నేను ఇట్లా చేస్తున్నాను కదా, అన్నీ ఎవరిని చూసినా కూడా ఏదో ఒకటి. అది యాక్చువల్ అయితే నేను చేసింది అప్పుడు వెక్కిరించడం అనమాట యాక్చువల్లీ. కానీ అది అది కాస్త అదొక ఆర్ట్ ప్రొఫెషన్ అయింది.
ప్రొఫెషన్ అయింది.
సో అట్లా చేసిందే తప్ప ఆమ్, ఇంకా వేరే.
మీది that is very famous thing కదా, తెలంగాణ యాస అవ్వ.
అవ్వ ఉమ్, అవ్వ చాలా
ఒకసారి చేయండి, I'm very eager to listen to that.
ఆ, అంటే యాక్చువల్లీ ప్రతిసారి చెప్తూనే ఉన్నాము, బట్ యా సో ఒక అంటే వరదలు వచ్చేసి అన్నీ కొట్టుకుపోతున్నాయి.
ఒక ఇన్సిడెంట్ ఏదైనా ఏదైనా కొత్తగా చెప్పండి ఈసారి.
కొట్టుకుపోతుంటే మన మీడియా వాళ్ళు తెలుసు కదండి, ఆ ఆ అవ్వ దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టినారనమాట. మైక్ పెట్టంగానే ఏమ్మా ఏమేం పోయినాయమ్మా ఉమ్, అది ఇది అని అంటే, "ఓ పోయినాయి బిడ్డ, బాగానే పోయినాయి కొడక, బోళ్ళు పోయినాయి, బొక్కలు పోయినాయి బిడ్డ. బోళ్ళు బొక్కలు, బొక్కలు బొక్కలు అంటే చే- మన ఒంట్లో ఉండే బోన్స్ అనమాట.
యా యా
సో కానీ బోళ్ళు మాట్లాడినప్పుడు దానికి బొక్కలు యాడ్ చేస్తారనమాట.
బొక్క యా
తిండి లేదు గిండి లేదు అంటారు. తిండి లేదు గిండి లేదు, గిండి లేదు అనేది ఒకటి యాడ్. అంటే తిండి లేదు బిడ్డ అని అనరు, దానికి ఒకటి యాడ్ చేస్తారనమాట.
ఓకే
అది కొంచెం ఆ, వాళ్ళ ఆ పెద్ద మనుషుల తీరు అనమాట.
యా యా పర్లేదు, I I want listen it.
Yeah యా చెప్తాను.
కొంచెం కొంచెం డీటెయిల్గా చెప్పండి.
ఆ పెద్ద మనుషుల తీరు అదే అనమాట. ఏం చేయాలి కొడక, బాగానే పోయినాయి బిడ్డ, బోళ్ళు బొక్కలు అన్ని పోయినాయి బిడ్డ, ఏం చేస్తున్నారు కొడక, అని కోసం ఉంచుకున్నారు బిడ్డ, ఏదో ఈ వరద లేదో ఇదో పాడ, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు అర్థమవుతలేదు కొడక, అని కోసం. ఆ, కాదమ్మా, మరి ఇప్పుడు అంటే మీ ఏమేం పోయినాయి అనేది క- కరెక్ట్గా చెప్పగలుగుతారా మీరు? అంటే ఎట్లా ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది, పరిస్థితి ఎట్లా ఉంది? ఏ పరిస్థితి ఏమున్నది? నీ తాడు తప్ప నీ నాన్న దొంగలు పడి ఆలు పడవని పిల్లం పడవని చేతులు పడిపోయి కాళ్ళు పడిపోయి దిప్పకాలం కానీ కడుపు కాల శివుల సింపని నెత్కపోను ఎన్కౌంటర్లో సావని ఎన్కౌంటర్ కరీంనగర్ కట్టకు పెట్టక బిడ్డ. నన్ను పట్టుకొని ఏమంటారు, ఏమడుగుతాను, ఏ పైన అంటే ఏం చెప్తారు, లిస్ట్ చెప్తారు, ఇది రాసుకొని చెప్తారా, నువ్వేమైనా ఇచ్చేటోని మాత్రం ఆర్చేటోని మాత్రం ఇచ్చేటోని ఇది ఇట్లా అంటే ఆ తిట్లను కూడా చాలా నాన్ స్టాప్గా దండకం చదివినట్టు చదువుతారనమాట.
యా
సో కాదమ్మా అంటే మే- మే- మన మన మ- ఇంకెవరెవరు మే- మన మీ వాళ్ళు ఎవరైనా తప్పిపోయారా? ఏ, ఆ, ఏ, అందరు ఉన్నారు కానీ కొడక మా ఆయన తప్పిపోయిండు బిడ్డ. ఆ, ఎట్లుంటాడమ్మా మీ ఆయన ఎట్లుంటాడు, కుదిరితే మేము పట్టుకొచ్చిస్తాం. ఆ, మంచిగా ఎర్రగా ఎత్తు ఉంటాడు బిడ్డ, ఉంగరాల జుట్టు ఉంటుంది, మస్తు ఎత్తు పొడుగుంటాడు బిడ్డ, ఎర్రగా ఉంటాడు బిడ్డ. ఓహో అని అప్పుడు ఇక వాళ్ళు అటు పక్కకు పోగానే పక్కనున్న పక్కనున్న ఆమె అడిగింది అనమాట, అదేంటి వదినే మీ ఆయన పొట్టిగా నల్లగా ఉంటాడు కదా, ఆ, ఎర్రగా ఉంటాడు, ఎత్తుకుంటాడు, ఉంగరాలు చుట్టానంటాను అంటే ఏ ఒక టీ వాళ్ళు అని ఎత్తుకుతే మంచిగా ఎత్తుకుతారేమో అని.
ఇంకో క్వశ్చన్ వేస్తే పట్మని వేస్తుందేమో.
వాళ్ళ అమ్మ నాన్న ఎలాగూ మంచోని చూసి పెళ్లి చేయలేదు, ఈ టీవీ వాళ్ళని మంచోని తీసుకొస్తారు ఊరికి సరదా కోసం, అంటే లింక్ చేసుకుంటూ మనం వెళ్ళిపోవచ్చు అట్లా చెప్పుకుంటూ.
యా యా కానీ లేడీ వాయిస్ అనేది it's very tough thing. Male voices అంటే వేరే చేయొచ్చు, అండ్ ఎస్పెషల్లీ mimicry అంటే టఫెస్ట్ థింగ్. ఎక్కువ మీకు వోకల్ మీద ప్రెషర్ పడుతుంది.
అవును.
బిగినింగ్ ఆఫ్ your career ఇక ఇదే మన రూట్ అనుకున్నప్పుడు ఎట్లాంటి పెయిన్స్ ఫేస్ చేశారు, especially with vocal cord?
Yeah! Ice water తీసుకోనండి. Ice pieces, ice water, cool drinks.
ఇప్పటికీ
Yes, cool drinks తాగను. అసలు కూల్ డ్రింక్స్ అంటే తెలియదు నాకు. కూల్ డ్రింక్స్ తాగను, ఐస్ వాటర్ తీసుకోను. అంటే చల్లటి వాటర్ కానీ చల్లటి పదార్థం కానీ తీసుకోను.
సమ్మర్లో కూడా?
సమ్మర్లో మరీ ఎక్కడన్నా నేను బాగా హార్డ్ వర్క్ చేసి ఇంకా అసలు నా వల్ల అవ్వట్లేదు అన్నప్పుడు అప్పుడు తీసుకుంటాను. అది కూడా ఆ వాటర్ తీసుకునేటప్పుడు రేపు ఎల్లుండి నాకు ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నాయా, స్టేజ్ షోస్ ఉన్నాయా అని చూసుకొని దాన్ని బట్టి తీసుకుంటాను. లేదు రేపు ఉంది స్టేజ్ షో అనుకుంటే చంపుకుంటాను కోరికను అట్లా.
My God, అసలు ఐస్ క్రీమ్స్ తినకుండా ఉండడం అనేది నిజంగా గ్రేట్.
ఐస్ క్రీమ్ అయితే అసలు ముట్టుకోను అది.
అంటే I mean to say, మీరు వర్కౌట్ చేస్తున్నప్పుడు ఈ ఒక్కొక్క వాయిస్కి ఒక్కొక్కలాగా మాడ్యులేషన్స్ చేంజ్ చేస్తూ ఉండాలి కదా, ఎ- ఎట్లాంటి పెయిన్స్, లైక్ you know ఏమైనా కంప్లైంట్స్, త్రోట్ complaints రావడం?
ఎక్కువ <clears throat> yeah yeah ఉంటాయండి కొన్నిసార్లు. అసలు కొన్ని వాయిసెస్ చేసినప్పుడు టక్కున వాయిస్ బొంగురు పోతుంది. ఆ తర్వాత ఐటెం చేసేటప్పుడు నెక్స్ట్ వాయిస్ తీసేటప్పుడు దాంట్లో ఈ జీరా వస్తూ ఉంటుంది. సో అప్పుడు కొంచెం టెన్షన్ పడిపోయి గిల్టీగా ఫీల్ అయిపోయి మానసికంగా బాగా బాధ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అంతమంది పబ్లిక్ చూస్తూ ఉంటారు అనిపిస్తుంది.
Insecure అనిపిస్తుంది.
అనిపించినప్పుడు ఏమవుతా ఉంటుందంటే ఆటోమేటిక్గా ఇంకా మనం ఫర్దర్గా చేయబోయేటి అన్నీ మైండ్లో ఎరేజ్ అయిపోతాయి. ఇంకా ఆ ఉత్సాహం రాదు.
మ్మ్.
దాంతో ఇంకా డల్ అయిపోతూ ఉంటాం.
మ్మ్.
డల్ అయిపోతూ ఆ ప్రోగ్రామ్ని తగ్గించుకుంటూ ఆ డ్యూరేషన్ తగ్గించుకుంటూ వచ్చేస్తాం.
ఇప్పుడు ఇట్లా టీవీ షోస్ లేకపోతే మన సినిమా అంటే మీకే బ్రేక్ ఉంటుంది, ఈ షార్ట్ కాకపోతే ఆ షార్ట్ చేసుకోవచ్చు. బట్ లైవ్ పర్ఫార్మెన్సెస్ ఎక్కువ బహిరంగ సభల్లో కానీ లేకపోతే ఈ సినిమా ఫంక్షన్స్, ఆడియో ఫంక్షన్స్, అక్కడ మీకు కొంచెం ఇట్లా డిస్టర్బ్ అయినా కూడా మళ్ళీ చేంజ్ చేయడానికి, సీన్ చేంజ్ చేయడానికి అవకాశాలు ఉండవు.
ఉండవు ఉండవు.
ఇట్లా లైవ్ షోస్ చేసేటప్పుడు మీరు చెప్పిన అనుభవం ఎదురైందా?
రెండు సార్లు అయిందండి. ఒకసారి వరంగల్లో అయింది, ఒకసారి హైదరాబాద్లోనే అయింది. వరంగల్లో ఏమైందంటే అప్పుడు నేను స్టార్టింగ్ స్టేజ్, సో mimicry చే చేస్తూ ఉంటే పూర్తిగా గొంతు పోయింది. అప్పటికే కొంచెం డౌట్ డౌట్గా ఉంది, నా టెన్షన్ అవుతా ఉన్నాను. పూర్తిగా గొంతు పోయింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. చాలా బాధపడ్డాను, చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను.
మ్హూ.
అందరికీ
అనౌన్స్ చేశారు, చెప్పేశారు.
చేతులు జోడించి క్షమించాలి అని చెప్పేసి చెప్పేశాను.
అరే రే.
ప్లస్ జరిగింది హైదరాబాద్ కదండి, అది తిరుపతి పక్కన శ్రీకాళహస్తి.
సేమ్ ఇదే శివరాత్రి నవరాత్రులు జరుగుతున్న సమయంలో ఈ వాయిస్ ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటే ఇది ప్రోగ్రామ్ సగం అయిన తర్వాత మధ్యలో డ్రాప్ అయిపోయింది.
టైం
సో ఈ ఇంకా వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కాక సారీ చెప్పి, నాకున్న అదృష్టం ఏంటంటే నేను డ్యాన్స్ కూడా చేస్తాను కదా, సో డ్యాన్స్ వాయిస్తో పని లేదు కాబట్టి ఆల్ హీరోస్ డ్యాన్స్ ఉంటుంది. సో ఆల్ మన ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి వెళ్ళి నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, నారాయణమూర్తి గారు, సో హీరో రాజశేఖర్, బ్రహ్మానందం గారు, ఇట్లా ఇట్లా అన్నీ అందరి డ్యాన్సులు చేసుకుంటూ అట్లా ఒక twenty minutes twenty five minutes మళ్ళీ అది కూడా కవర్ చేశాను.
నారాయణమూర్తి కవర్ చేశారు.
కవర్ చేసి మళ్ళీ స్టేజ్ దిగుతా దిగుతా మళ్ళీ వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేశాను, నెక్స్ట్ టైం నేను మళ్ళీ వస్తానండి, పే చేసినా చేయకున్నా నేను వచ్చి నా వంతు ఇప్పుడు నేను చేసిన లోటుని నెక్స్ట్ టైం తీర్చుకుంటాను అని పెద్ద మనసుతో నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను అని కోరుకున్నాను.
తీరుస్తా. ఆ టూ ఇన్సిడెంట్స్లో అక్కడైతే చెప్పేస్తాం, కానీ మళ్ళీ కారు ఎక్కిన తర్వాతనో లేకపోతే వచ్చే దారిలోనో ఇంటికి వచ్చిన తర్వాత ఎండ్ ఆఫ్ the day మీరు పడిన ఆ మనోవేదన.
మామూలుగా ఉండదండి. ఇంకా యాక్చువల్ అయితే వరంగల్లో స్టేజ్ మీద అయితే మా ఏడ్ చేశాను, బట్ అది మరి చెప్ప చెప్పొద్దని చెప్పలేదు, మీరు మళ్ళీ అడిగేసరికి చెప్పాను అనమాట.
No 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 issues, this are this are very sensitive issues which should be expressed.
ఇంకా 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 తర్వాత ఏముంటుందంటే ఆ మనిషి కాలేం, ఇంకా అదే వేధిస్తూ ఉంటుంది, రాత్రి నిద్ర పట్టదు. అట్లా ఒక టూ త్రీ డేస్ ఇంకా మదన పడుతూ ఉంటాను అనమాట. ఇంకా అదే ఆలోచనలు వస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ పేరు విన్నప్పుడు కానీ, శ్రీకాళహస్తి అని కానీ, తిరుపతి అని కానీ విన్నప్పుడు టెన్షన్ అవుతూ ఉంటుంది.
Shivaratri moment కానీ
ఆ మూమెంట్ వచ్చినప్పుడు టెన్షన్ అవుతూ ఉంటుంది. సో అట్లా <laughs> గుర్తొచ్చింది ఇవాళ.
ఈరోజు గుర్తు చేసుకున్నారా దాన్ని? నేను అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే జనరల్ థింగ్స్ అందరికీ తెలుస్తాయి, బట్ పర్సనల్గా మీరు ఎంత స్ట్రెయిన్ తీసుకుంటారు, ఎంత పెయిన్ ఉంటుంది ఒక ఎఫర్ట్ వెనకాల, ఒక ఫెయిల్యూర్ అయినప్పుడు ఎట్లా ఉంటుంది, people should come to know all those things అని అడుగుతున్నాను.
అవును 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 ఎస్ ఎస్ ఎస్
అండ్ మోరోవర్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అలవాటు అయిన తర్వాత you'll get new experience.
అవును
ఇది ఆల్రెడీ శ్రీకాళహస్తిలో జరిగింది, హైదరాబాద్లో జరిగింది, ఓకే చల్తా, ఇంక ఇంకోసారి జరిగినా కూడా will get used to it అనే ఫీలింగ్ మీ మైండ్లో ఉంటుంది.
అవును.
సో ఆ డిస్టర్బ్డ్ మూమెంట్లో to come out from that as a artist, మీరు అసలు ఎనర్జెటిక్, నాకు తెలిసి రూముల్లో కూర్చోవడమో లేకపోతే మందు కొడుతూ ఇంకెక్కడో స్పెండ్ చేయడమో అలాంటివి చేయరు. How you come out from that?
So అప్పుడు ఏంటంటే ఇంకా ఇంకా మళ్ళీ నా కూతుర్లతో ఆడుకోవడం, కొద్దిసేపు స్పెండ్ చేయడం, ప్లస్ మళ్ళీ ఏదో ఒక వర్క్ మీద మళ్ళీ బయటికి వెళ్ళిపోతాను కదండి, కొంచెం కొంచెం అలా అలా మర్చిపోతాను అనమాట. మళ్ళీ వేరే ప్రోగ్రామ్ ఏదన్నా అదృష్టం బాగుండి నెక్స్ట్ డేనే ఏదన్నా ప్రోగ్రామ్ ఉందనుకో, అంటే అదృష్టం బాగుండి కాదు, I mean ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అది మర్చిపోయిన తర్వాత గొంతు బాగా అయ్యి మళ్ళీ వేరే ప్రోగ్రామ్ చేస్తాం, అది సక్సెస్ అవుతుంది కదా, మళ్ళీ ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ మళ్ళీ ఇది కొంచెం మర్చిపోయే ప్రయత్నాలు చేస్తుంటాను. Hi, this is Siva Reddy. Please subscribe to iDream.